అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ పూజాగదిలో పూజ చేసుకుంటూ ఉంటారు. చిన్న ఇల్లైనా సరే ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా Pujagadhi ఉంటుంది. పూజాగదిలో మనము పూజ చేసుకోవడం ఒక్కటే కాదు, పూజాగదిని ఎప్పుడూ శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పూజాగదిని శుభ్రం చేసుకునేటప్పుడు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. కొన్ని రోజుల్లో పూజాగదిని అస్సలు శుభ్రం చేయకూడదు. ఏ రోజుల్లో Pujagadhi శుభ్రం చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పూజాగదిని శుభ్రం చేసుకునేటప్పుడు ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాము. పూజాగదిని శుభ్రం చేసేటప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎప్పుడూ కూడా శుభ్రం చేయకూడదు. శనివారం గనక పూజాగదిని శుభ్రం చేసినట్లయితే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. దైవానుగ్రహం కూడా మీ మీద ఎప్పుడూ ఉంటుంది. దేవుని గదిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలాన్ని తప్పకుండా చల్లాలి. Pujagadhi శుభ్రం చేసేటప్పుడు దీపారాధన కుందులు అలాగే పూజా సామగ్రిని కూడా తప్పకుండా శుభ్రం చేయాలి. పూజా సామగ్రిని మనం శుభ్రం చేసేటప్పుడు మనం మామూలుగా గిన్నెలు తోముకోవడానికి ఉపయోగించే సబ్బును ఉపయోగించకూడదు. పూజా సామగ్రి శుభ్రం చేసుకోవటానికి సపరేట్గా ఒక సబ్బును పెట్టుకోవాలి. శనివారం రోజు దేవుని గది శుభ్రం చేయటానికి కుదరకపోతే ఏకాదశి రోజు కానీ గురువారం రోజు కానీ Pujagadhi శుభ్రం చేస్తే చాలా మంచిది. Pujagadhi శుభ్రం చేసే సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో దేవుని పటాలను నేల మీద పెట్టకూడదు. కింద ఏదైనా వస్త్రాన్ని పరిచి దాని మీద దేవుని పటాలను పెట్టాలి. పూజాగదిని శుభ్రం చేసిన తర్వాత దేవుని ముందు తప్పనిసరిగా దీపారాధన చేయాలి. అలాగే మనము దీపారాధన కొండెక్కే వరకు దేవుని పూజాగది తలుపులు మూసేయకూడదు. దేవుని పూజాగదికి తప్పకుండా తలుపులు ఉండాలి. ఒకవేళ తలుపులు లేని పరిస్థితిలో కనీసము కట్టెనైనా వేలాడదీయాలి. మనము పూజ చేసే సమయంలో తప్ప మిగిలిన సమయంలో Pujagadhi ఎప్పుడూ మూసివేసి ఉండాలి. దేవుని పూజాగదిలో చినిగిపోయిన దేవుని పటాలు అలాగే విరిగిపోయిన పాత విగ్రహాలు ఎలాంటి పరిస్థితిలో ఉండకూడదు. అలా గనక విరిగిపోయిన విగ్రహాలకు పూజ చేసినట్లయితే ఎలాంటి ఫలితము కూడా దక్కదు. అలాగే మనము దేవుని పూజాగది శుభ్రం చేసుకునేటప్పుడు ముందు రోజు పూజ చేసిన పూలను, ఎండిపోయిన పూలను వెంటనే తీసేయాలి. అలా తీయకుండా ఆ పూలను అలానే ఉంచి పూజ చేయకూడదు. ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు ముందు రోజు పూజ చేసిన దీపారాధన కుందులలో మళ్ళీ దీపారాధన చేయకూడదు. దీపారాధన కుందులను శుభ్రంగా కడిగి ఆ తర్వాతనే దీపారాధన చేయాలి. దేవుని పూజాగదిలో తప్పనిసరిగా రాగకలశాన్ని పెట్టుకోవాలి. రాగి కలశం గనక పూజాగదిలో ఉన్నట్లయితే సకల దేవతల యొక్క అనుగ్రహము మీ మీద ఉంటుంది. పూజాగదిలో తప్పనిసరిగా ఆవు దూడ ఉన్న ఫోటో కూడా ఉండాలి. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాంటి ఆవు ఫోటో గనక పూజాగదిలో ఉన్నట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము మీ మీద తప్పకుండా కలుగుతుంది. అలాగే పూజాగదిలో ఒక నెమలిక కూడా తప్పకుండా ఉండాలి.
Pujagadhi శుభ్రం చేసేటప్పుడు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే సకల దేవతల యొక్క అనుగ్రహము మీ కుటుంబం మీద ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.